హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉన్నానండి. నేను ఢిల్లీలో యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నాకు కరుల్బాగ్లో ఆఫీస్ ఉందండి. నేను ఆఫీస్లో నుంచి మాట్లాడుతున్నాను.
मेरे को भी दिखा दो यार,
నేను బీకామ్ కంప్యూటర్ చదివాను.
ये मतलब मेरे को भी दिखा दो जो देख रहा ये
My father is the mechanic. Then నేను పదిహేను సంవత్సరాలు హైదరాబాద్లో మారుతిలో వర్క్ చేశానండి.
ये अच्छा
నేను టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ హాలిడేస్లో నేను మా నాన్నగారితో కలిసి వర్క్షాప్లో వర్క్ చేసేవాడిని. నాకు మెకానిక్ ఫీల్డ్లో అంటే ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. నేను ఏ ఢిల్లీలో ఏ వెహికల్ అయినా సరే క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ చేయటం జరుగుతుందండి. Quality vehicles quality vehicles rusting లేకుండా, రీప్లేస్మెంట్ ఏమి కాకుండా, పీసులు ఏమి చేంజ్ అవ్వకుండా.
ये पीछे है ना कहीं तेरे पीछे आकर मार
పెయింటింగ్ అనేది ఢిల్లీలో చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఉండటం వలన ఫీ ఫీ ఈ రీప్లేస్మెంట్ అనేది రీప్లేస్మెంట్ అనేది చాలా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా నా వెహికల్స్కి వచ్చేసి నేను యూట్యూబ్లో పెడతా ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో నేను వీడియో చేయటం జరుగుతుంది. అదర్ దాన్ క్వాలిటీ వెహికల్ అంటే నేను వెహికల్ చెక్ చేసుకునే చెక్ చేసుకున్న తర్వాతే నేను ఆ వెహికల్కి వీడియో చేస్తాను. వెహికల్ బాగోకపోతే ఆ వెహికల్కి నేను ఎట్టి పరిస్థితుల్లో వీడియో చేయనండి. అదేవిధంగా ఈ వీడియో చేసిన తర్వాత కామెంట్స్, కస్టమర్ల కామెంట్స్ కానీ సబ్స్క్రైబర్ కామెంట్స్ కానీ ఏ కామెంట్స్ అయినా సరే నాకు కామెంట్స్ ఇవ్వాలి ఇవ్వటం కోసం నేను నేను కామెంట్ బాక్స్ ఎప్పుడు ఆన్ చేసి ఉంచుతాను. ఆ కామెంట్స్ మీరు ఇచ్చే కామెంట్స్ వలన నేను ఎప్పటికప్పుడు నా ద్వారా జరిగే తప్పులను కానీ, మీరు ఇచ్చే అప్రిషియేషన్స్ కానీ, అలాగే మీరు చే పాయింట్అవుట్ చేసే సరిగ్గా నేను ప్రజెంటేషన్ చేస్తున్నానా లేదా, మంచి వెహికల్ చేస్తున్నానా లేదా, మీరు చెప్పే కామెంట్ బట్టి నేను దాన్ని ఫాలో అవుతూ మీరు ఇచ్చే కామెంట్ నేను తీసుకుంటూ అందులో మంచి చెడుని నేను వేరే చేసుకుంటూ నేను ముందుకు వెళ్తూ ఉంటాను. అందుకే నేను తక్కువ వీడియోస్ చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ వెహికల్స్ దొరికినప్పుడే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఇదేని పరిస్థితి. నేను అదేవిధంగా వెహికల్స్ వీడియోతో పాటుగా ప్రతి మండే కూడా ఒక ఎపిసోడ్ చేస్తానండి, డాక్టర్ కార్ ఎపిసోడ్. అంటే వెహికల్ గురించి సంబంధించిన డీటెయిల్స్ గురించి, అంటే వెహికల్ సంబంధించి అంటే ఆల్రెడీ నేను ఆల్రెడీ కొన్ని ఎపిసోడ్లు చేశాను.
How to maintain the vehicles, how to find out the vehicles, how to find out the vehicles, how to maintain the vehicles, how to find out the required documents, how to verify the required documents, అలాగే type of tyres, type of tyres, type of tyres అంటే అందరూ ఏమనుకుంటారంటే టైప్ ఆఫ్ టైర్స్ ఇందులో R fourteen, R fifteen, R sixteen, this is the type of tyres అనుకుంటారు. టైర్స్ అనేది ఒక సబ్జెక్ట్ అండి, అది అతిపెద్ద సబ్జెక్టు. దాని గురించి కూడా కొంచెం అవగాహన ఉండాలి, నేర్చుకోవాలి టైర్స్ గురించి. అది ఎందుకు నేర్చుకోవాలనేది నేను ఈ ఎపిసోడ్లో చెప్పబోతున్నాను టైర్స్ గురించి. అదేవిధంగా ఈ episode type of tyres, how to select the tyre, ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the
हाँ चाचा, हाँ बोलो।
today episode, type of tyres.
हाँ,
Then దీని గురించి చెప్పేటప్పుడు నాది ఢిల్లీలో వెహికల్స్ గురించి నాదొక చిన్న మాట అండి.
one eight two one eight. अच्छा,
చాలామంది ఢిల్లీ వస్తున్నారు, వెహికల్ కొనుక్కుంటున్నారు, వెళ్ళండి.
हाँ, फाइव नंबर लास्ट का
అందరూ కూడా మంచి వెహికల్ కొనుక్కోవాలని కోరుకుంటాం.
one eight
కొంతమంది మంచి వెహికల్స్తో వెళ్తారు, కొంతమంది బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అంటే ఢిల్లీ వెళ్ళాను, వెహికల్ కొనుక్కున్నాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ రావట్లేదను, పేపర్స్ రావట్లేదను, అంటే
double one. हाँ चाचा यार, आप आप ही भेज दो, आप बार बार झूठ बोल रहे हो, कैसे हो जाएगा?
ఫ్రాడ్ వెహికల్ అను,
आप
లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మెకానిక్ చూపిస్తే దీనికి రస్టింగ్ ఉందని, లేకపోతే ఇది ఎక్కడ యాక్సిడెంట్ అయిందని, లేకపోతే ఇది రిపేర్ ఉందని చెప్పేసి మళ్ళీ అక్కడ ఒక ముప్పై నలభై వేలు ఆ వెహికల్ మీద ఇన్వెస్ట్ చేయటం, అంటే రిపేర్ ఖర్చు పెడతాం అనేది చాలా బాధాకరమైన విషయం.
हाँ हाँ करो, होल्ड करो।
ఇది చాలా చాలా బాధాకరం. ఎందుకంటే కస్టమర్ అంత దూరం నుంచి వచ్చి రైలు ఇక్కడ తీసుకుని, ఇక్కడ రూమ్ తీసుకుని, ఇక్కడ ఎవరినో నమ్మి వెహికల్ కోసం రెండు రోజులు తిరిగి వెహికల్ పట్టుకుని, అతని వెహికల్ మంచిదని చెప్పి ఆ వెహికల్ కొనుక్కొని అతన్ని నమ్మి, ఆ డీలర్ని నమ్మరు కదండి, మనల్నే నమ్ముతారు.
Eight double one eight one double one eight double one eight one.
అంటే ఇక్కడ మనం ఉంటున్నాం కాబట్టి మనకు అన్నీ తెలుస్తాయని మనల్ని నమ్మి ఇక్కడికి వస్తాడు. ఏ కస్టమర్ అయినా సరే అంత దూరం నుంచి ఎందుకు వస్తాడు? మనల్ని నమ్మే వస్తాడు. కానీ ఎవడో డీలర్, ఆడికి తెలియని డీలర్ నమ్మి అయితే కస్టమర్ రాడు. ఆడికి వెళ్ళిన తర్వాత బండికి ఇది పోయింది, అది పోయింది, ఇది రిపేరు, అది రిపేరు అని చెప్పేసి ఒక రెండు మూడు వేలు మెయింటెనెన్స్ అంటే ఓకే, ఏమి ఇబ్బంది, ఏం ఇబ్బందికరమైన కాదు.
आ गई आ गई।
కంపల్సరీ సెకండ్ హ్యాండ్ చేయి మారినప్పుడు దానికి కంపల్సరీ ఓ పదివేలు యాక్సెసరీస్ గానో లేకపోతే చిన్న చిన్న ఎన్ని పెట్టుకోవడంలో తప్పేం లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దానికి నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేలు అలా పెట్టుబడి పెట్టుబడి పెడతాం అనేది చాలా బాధ కలిగిస్తుంది కస్టమర్కి. డబ్బులు అనేది ఉత్తినే రావు కదండి, చాలా బాధ కలుగుతుంది. అతని డబ్బులైనా మన డబ్బులైనా ఒకటే, చాలా బాధ కలుగుతుంది కస్టమర్కి. ఇట్లా కొంతమంది బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు చెప్పడం జరిగింది చాలామంది. అందువలన నేను చెప్పడం జరుగుతుంది ఆ పొరపాటు ఎందుకు జరుగుతుంది, అలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కొంతమందికి ఎందుకు జరుగుతుంది, అక్కడికి వెళ్ళినా సరే ఎందుకు అక్కడ మళ్ళీ ఒక ముప్పై నలభై వేలు పెట్టవలసి వస్తుంది అనేది నేను చెప్తానండి. ఇప్పుడు ఢిల్లీలో, ఢిల్లీ అని కాదు, మంచి చెడు అంటే దొంగ బళ్ళు, యాక్సిడెంట్ బళ్ళు, రస్టింగ్ బళ్ళు అని ఆ ఢిల్లీకి ఏం ప్రత్యేకమేం కాదు, అన్ని స్టేట్స్లో ఉంటాయండి. అన్ని చోట్ల మన ఆంధ్ర కానీ, తెలంగాణ, హైదరాబాద్లో కానీ, చెన్నై కానీ ఎక్కడైనా యాక్సిడెంట్ బళ్ళు అని, రస్టింగ్ బళ్ళు అని, ఫ్రాడ్ బళ్ళు అని ఎక్కడన్నా ఉంటాయండి. ఎక్కడ పోయినా, not only Delhi, anywhere India, anywhere in India, not only Delhi అండి. మంచి చెడు అనేది ప్రతి చోట ఉంటుంది. అలాగే మన బాడీలో కూడా తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అనేవి రెండు ఉంటాయి. ఎప్పుడు కూడా తెల్ల రక్త కణాల కన్నా ఎర్ర రక్త కణాలు ఎక్కువ ఉండాలి. అంటే మంచి రక్తం ఎక్కువ ఉండాలి, చెడు రక్తం తక్కువ ఉండాలి. ఎప్పుడు కూడా చెడు మంచి రక్తాలు రెండు ఉంటాయి. మంచి రక్తం కన్నా చెడు రక్తం ఉన్నప్పుడు డామినేషన్ అవుతుంది. అదే ప్లేట్లెట్స్ పడిపోయి అంటే అంటే తెల్ల రక్త కణాలు ఎక్కువైపోయాయి అంటే మనిషి నీరసం అయిపోతారు. అప్పుడు మళ్ళీ ప్లేట్లెట్స్ ఎక్కించవలసి వస్తుంది. ఇందులో కూడా చెడు చెడు రక్తం, మంచి రక్తం రెండు రకాలు ఉన్నాయి. మన బాడీలోనే ఉందని మంచి చెడు అనేది. అదేవిధంగా ప్రతి ప్రతి చోట కూడా ఉంటుంది మంచి చెడు అనేది, ప్రతి చోట ఉంటుంది. దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే సెలెక్ట్ చేసుకోవాలి అంటే దాని గురించి మనకు తెలిసి ఉండాలి.
Eight four seven five
నా యూట్యూబ్ channel ఎప్పుడూ కూడా Comments box ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
three four seven three four.
మంచి కామెంట్స్, చెడ్డ కామెంట్స్ నా యూట్యూబ్ ఛానల్కి ఇవ్వండి. నేను దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకు పోతాను. నేను గట్టిగా వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఈ ఎపిసోడ్ కూడా నేను అప్పటి నుంచి స్టార్ట్ చేసి చేస్తున్నాను. అలా విధంగా మంచి చెడు, మంచి చెడు అనేది రెండు చోట్ల ఉంటాయి. అలాగే చెడ్డ వెహికల్స్, మంచి వెహికల్స్ అనేది కూడా అన్ని చోట్ల ఉంటాయి. వాటిని మనం సెలెక్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది. అంటే సెలెక్ట్ చేసుకుంటే ఎవరైతే మీకు సర్టిఫై చేస్తాడో వెహికల్ని, ఆ వ్యక్తిలోనే ఇది ఉంటుంది. ఆ వ్యక్తిలోనే ఇది ఉంటుంది.
Hello
అతను సెలెక్ట్ చేసే విధానంలోనే ఇది ఉంటుంది. అతను మంచి వెహికల్ సెలెక్ట్ చేస్తే వెల్ అండ్ గుడ్, మీకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండదు.
डॉक्टर साहब, इसमें तो लाली का चलान
అతను ఏదైనా పొరపాటు చేసి అతని నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను.
है,
నాలెడ్జ్ కొంచెం మిడిమిడిగా కాకుండా ఫుల్ నాలెడ్జ్ ఉంటే నాలెడ్జ్ ఉన్నదని ఫీల్ అయిపోయినా అది పొరపాటే.
फाइनेंस है। हाँ, उसके पास ओ टी पी जा रहा है थ्री फोर एट सेवन पे, उसे या तो O T P दो, पूरा खोल दो।
కానీ ఇక్కడ లాస్ట్గా end of the day suffer పడేది మాత్రం కస్టమరే. ఎండ్ ఆఫ్ the day మనం ఎన్ని చేసినా సరే, ఏమి ఇప్పించినా సరే, end of the day దాంట్లో వచ్చే మంచి చెడులు అనేది కస్టమర్ భరించారు.
हाँ, three four eight seven three four seven five.
అందుకని మీరు కస్టమర్లు అనేది experience ఉన్న వాళ్ళని తెచ్చుకోవాలి.
हाँ, मालिक से बोलो three four seven five O T का नंबर है ना।
అంటే ఇక్కడ ఢిల్లీలో చాలా మాయలు జరుగుతాయని, అంటే టోటల్ లాస్ వెహికల్ని కూడా బొమ్మలా నిలబెట్టేస్తారు. ఇక్కడ బొమ్మలా నిలబెట్టి ఒరిజినల్ డోర్లు ఒరిజినల్ విండ్షీల్డ్ కూడా టోటల్ లాస్ వెహికల్స్ వేస్తారు. ఎందుకంటే మనకు దొరుకుతాయి, మాయాపూరిలో మనకి దొరుకుతాయి. దొరకటం వలన మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అందు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తూ ఉంటారు. ఇక్కడ దానివలన అది ఒరిజినల్ డూప్లికేట్ అనేది చెప్పడం కష్టం అయిపోతుంది. అందువల్ల దానికి కొంచెం ఇక్కడ ఏం మాయలు జరుగుతాయి, మంత్రాలు జరుగుతాయి తెలిసి ఉండాలి, వాటి మీద అతనికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. నేను ఒక చిన్న విషయం చెప్తున్నానండి ఇక్కడ, ఒక్క ఒక్క చిన్న విషయం ఒక్క చిన్న విషయం చెప్తున్నానండి ఇక్కడ నేను. ఏంటంటే నేను చెప్పే విషయం, ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబరు, మన ఇంట్లో ఒక పిల్లవాడిని స్కూల్లో కానీ కాలేజీలో కానీ జాయిన్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ మన ఊర్లో ఉన్నా కానీ బయట ఉన్నా కానీ ఎక్కడ బాగా ఎడ్యుకేషన్ చెప్తున్నారో అని ఆలోచించి మనం ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి ఎక్కడైతే బాగుంటుందో అని ఎంక్వైరీ చేసి అక్కడ మనం జాయిన్ చేయటం జరుగుతుందండి మన పిల్లవాడు. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్లు ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే ఆపరేషన్ చేయించాలంటే ఏ హాస్పిటల్ అయితే మంచిది, ఎవరైతే సర్జన్స్ ఉన్నారు, ఎండీలు ఉన్నారు అని మొత్తం మనం మన ఊర్లోనే బయట ఊర్లోనో సిటీస్లోనే మనం ఎంక్వైరీ చేసి అక్కడ తీసుకెళ్ళి మన ఫ్యామిలీ మెంబర్కి ఆపరేషన్ చేయిస్తాం. కుర్రవాడు భవిష్యత్తు బాగుండాలి, మన ఫ్యామిలీ మెంబర్ ఇబ్బంది లేకుండా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి చేస్తాం. అదేవిధంగా మన కారు అండి, మన ఇంటి లాంటిది car, car just like a మన హోమ్, మన ఇంటి లాంటిది కారు. అందులో ఆ ఆ కారులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ట్రావెల్ చేస్తాం ఎక్కడికైనా వెళ్ళాలన్నా. ఓకే అండి. అటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ట్రావెల్ చేసే మన ఇంటిలాంటి హోమ్, మన ఇంటిలాంటి కారులో ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే, ఏదన్నా డిస్టర్బెన్స్ వచ్చిందంటే తీసుకెళ్ళి మన నడి రోడ్డు మీద నిలబడుతుందండి కారు, నడి రోడ్డు మీద నిలబడుతుంది. ఎందుకంటే ఆ కారులో ఇబ్బంది ఏమన్నా ఉంటుంది. ఇంకా అంతకన్నా ఎక్కువ ఏమన్నా యాక్సిడెంట్ అటువంటి అయిందంటే మన ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించు ఆలోచించడానికి చాలా ఇబ్బంది. అంటే అంత ఇంపార్టెంట్ మన ఫ్యామిలీ మెంబర్లో ఒకటే అది. అంటే మన హోము, మన ఇల్లు, మన ఇంట్లో ఎలాగ ఉంటాం, ఇది కదిలే కదిలే ఇల్లు, moving home. A car just like a moving home, just like a moving home అంతే కదండి, జస్ట్ లైక్ ఏ హోమ్. ఇటువంటి కదిలే ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటున్నప్పుడు ఆ కారుని మనం ఎంత విధంగా సెలెక్ట్ చేయాలి, ఏదైనా ప్రాబ్లం జరిగితే మన ఫ్యామిలీ మెంబర్కి ఎంత ఇబ్బంది అవుతుంది, అందువలన ఇది ఆలోచిస్తలేదు. ఎవరు వస్తున్నారు, ఎవరినో తీసుకొస్తున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు, వెళ్తున్నారు, ఇది ఆలోచిస్తారు. కానీ ఖచ్చితంగా ఆలోచించాలని, ఇది ఆలోచించండి. మన కారు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ దాని పరిస్థితి ఏంటి అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలిసి తెలియాలి. తెలియటం వలన బై రోడ్డు, ఇక్కడి నుంచి బై రోడ్డు తీసుకెళ్తాం, కంటైనర్లకి వేయటం కన్నా బై రోడ్డు తీసుకెళ్తాం అనేది చాలా మంచిదని కారు. ఎందుకంటే రెండు వేల కిలోమీటర్లు ఆ కారు ట్రావెల్ చేస్తే ఆ కారులో ఉన్న క్యాపబిలిటీ, అందులో దమ్ము బయటకు వస్తుంది.
అదేవిధంగా మీరు బండి సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు ఎవరైతే మీ వెహికల్ సర్టిఫై చేస్తారో, ఎవరినైతే మీరు నమ్ముకుని ఇక్కడికి వస్తారో, ఎవరినైతే మీరు కూడా తెచ్చుకుంటారో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళకి ఏంటి వెహికల్ గురించి ఎంత నాలెడ్జ్ ఉంది, అతనికి రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉందా, అతనికి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అని ఖచ్చితంగా మీరు ఫస్ట్ మీలో మీలో మీరు చెక్ చేసుకోవాలి. మీరు మీరు ఫస్ట్ చెక్ చేసుకుంటే అప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ నుంచి మంచి వెహికల్ పట్టుకెళ్తారు, అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఎవరైతే సర్టిఫై చేస్తున్నారో వాళ్ళు ఏమైనా రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉందా, ఆటోమొబైల్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, అతను ఆయిల్ బాటిల్ వేసుకుని ఎప్పుడైనా వర్క్ చేశాడా, వెహికల్ గురించి అతనికి ఏం నాలెడ్జ్ ఉంది, ఈ క్వశ్చన్ మీరు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి వెహికల్ ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేకుండా మంచి వెహికల్ పట్టుకెళ్తారనేది నా ఉద్దేశం. నెక్స్ట్ మనం ఎపిసోడ్ చూద్దామండి. Tyres, type of tyres. Type of tyres అంటే అందరికీ తెలిసేది ఏంటంటే R fourteen, R fifteen, R seventeen, ఇవే type of vehicles. Two zero five sixteen by R fifteen, R sixteen, R, ఇది టైప్ ఆఫ్ వెహికల్స్ అని అందరికీ తెలుసు. టైప్ ఆఫ్ వెహికల్స్ అంటే అవి కాదండి. టూ ల్యా టూ జీరో ఫైవ్ ఇది విత్ని తెలియజేస్తుంది, విత్ని తెలియజేస్తుందండి ఇది. సిక్స్టీన్ ఇది హైట్ తెలియజేస్తుంది, హైట్ని తెలియజేస్తుంది. R sixteen, R fourteen, R fifteen, R fourteen, R fifteen అంటే మన డిస్క్ పెట్టే మధ్యలో ఉంటుంది కదండి ప్లేసు, డిస్క్ పెట్టేది, ఆ డిస్క్ సైజుని తెలియజేసేది ఆర్ ఫిఫ్టీన్. అంటే ఆ సైజుకి ఈ టైర్ కరెక్ట్గా ఆర్ ఫిఫ్టీన్, are sixteen. ఇవి అవి కాకుండా దాని పక్కన ఇంకోటి ఉంటుందండి, దాని సైడే ఇంకోటి ఉంటుంది, వన్ వన్ జీరో ఫోర్ అని, వన్ వన్ ఫోర్ వి అని, వన్ ఎయిటీ వి అని, అని అలాగే ఎయిటీ సెవెన్ ఎన్ అని, ఎయిటీ సెవెన్ ఎం అని, ఎయిటీ సెవెన్ ఎల్ అని, దాని పక్కనే ఆర్ ఫోర్టీన్ వచ్చిన పక్కనే ఇది ఉంటుందండి ఈ సింబల్. ఈ సింబల్ ఏం తెలియజేస్తుంది? ఈ సింబల్ చాలా ఇంపార్టెంట్, ఎవరు దీని గురించి పెద్దగా పట్టించుకోరు, కానీ ఈ సింబల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎయిటీ సెవెన్ అంటే ఏంటి, ఆ వి అంటే ఏంటి, ఎయిటీ సెవెన్ ఎన్ అంటే ఏంటి, ఎయిటీ సెవెన్ ఎం అంటే ఏంటి, ఎయిటీ సెవెన్ ఏంటంటే, అలాగే వన్ ఫార్టీ నైన్ వి అని ఉంటుంది, వన్ ఫార్టీ నైన్ వి అంటే ఏంటి, ఇట్లా కొన్ని సింబల్స్ వస్తాయి. ఈ సింబల్స్ ఏంటంటే ఫస్ట్ సింబల్ వచ్చేసరికి ఎయిటీ సెవెన్ వెహి వెహికల్ వెహికల్లో ఉండే బరువు అంటే హై వెయిట్, వెహికల్ వెయిట్ ఎంతవరకు టైర్ క్యాపబిలిటీ, ఎంతవరకు టైర్ తట్టుకోగలుగుతుంది అని చెప్పేది ఈ వన్ జీరో ఫోర్ కానీ వన్ జీరో నైన్ కానీ ఎయిటీ సెవెన్ అనే ఈ ఈ వెయిట్ని ఎంత అయితే వెయిట్ ఇది తట్టుకోగలుగుతుంది అని చెప్పేదే ఈ సింబల్ అండి. ఈ ఎయిటీ సెవెన్ అనేది, ఎయిటీ నైన్ అనేది, వన్ జీరో ఫోర్ అని మీరు అబ్జర్వ్ చేయండి, ఉంటాయి అక్కడ. నేను కూడా ఈ నా ఈ డిస్క్రిప్షన్లో నేను కూడా అది పెడతాను. నేను కంపల్సరీ నా డిస్క్రిప్షన్లో నేను కూడా ఆ ప్రో ఆ డిస్క్రిప్షన్ నేను మీకు వీడియో ఎండింగ్లో నేను అది కూడా మీకు పెడతాను, మీరు చూసుకోవచ్చు. ఎల్ ఏ నుంచి వై వరకు ఉంటాయండి ఈ సింబల్స్. ఎన్ని eighty seven one zero four అంటే వెహికల్లో వేసిన లోడ్ వెహికల్ అవ్వచ్చు, లేకపోతే ప్యాసింజర్ వెహికల్. ఎంత వెయిట్ ఈ టైర్ ఈ టైర్ తట్టుకోగలుగుతుంది, అలాగే అంత వెయిట్ కా కా అదే కారు యొక్క వెయిట్ వెయిట్ని ప్లస్ కారులో ఉండే మనుషుల యొక్క వెయిట్ని తట్టుకో ఎంతవరకు ఈ టైర్ తట్టుకోగలుగుతుంది, తట్టుకుని డ్రైవ్ చేయాలి వెహికల్, తట్టుకుని రోడ్డు మీద పరిగెట్టాలి. అంటే రోడ్డు మీద దానికి ఎంత గ్రావిటీ, ఎంత రోడ్డు రోడ్ ఎంత ఎంత గ్రావిటీ దానికి ఉత్పత్తి అవుతుంది, ఎంత హీటింగ్ వస్తుంది బండి, ఆ వెయిట్ని తట్టుకోవాలి, రోడ్డు మీద పరిగెట్టాలి, లెఫ్ట్ తిరగాలి, రైట్ తిరగాలి, ఎంత దాని రోడ్డు గ్రిప్కి ఎంత గ్రిప్ నుంచి ఎంత గ్రావిటీ బయటకు వస్తుంది, ఎంత హీట్ బయటకు వస్తుంది, దాన్ని తట్టుకోగలగాలి. టైర్ తట్టుకోకపోతే పేలిపోద్ది, అది తట్టుకోగలగాలి. ఎంత ఎంత వెయిట్ తట్టుకోగలుగుతుంది, ఒక్కొక్క టైరు ఎంత స్పీడు పరిగెడుతుంది అనేది లిమిటేషన్ ఉంటుందండి. అంతకన్నా స్పీడు ఏ వెయిట్ వేసి అంతకన్నా స్పీడ్ అయితే టైర్ పేలిపోతుంది. ఆ వెయిట్ని ఆ స్పీడ్ని తెలియజేసే సింబల్స్ ఏ ఏ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఏ అంటే ఇంకా సైకిల్స్, ఏ నుంచి స్టార్ట్ అయ్యే సింబల్స్ స్కూటర్స్, సైకిల్స్ వస్తాయి. కారుకి స్టార్ట్ అయ్యేది అయితే ఎన్ఎంఎల్ నుంచి స్టార్ట్ అవుతాయండి కారుకి వచ్చేసరికి. అలాగే స్పోర్ట్స్ బైక్స్ ఉంటాయి, స్పోర్ట్స్ బైక్స్ కూడా డిఫరెంట్ టైర్స్ వస్తాయి. స్పోర్ట్స్ కార్స్ ఉంటాయండి. అలాగే హెలికాప్టర్స్ ఉంటాయి, మన ఫ్లైట్లు ఉంటాయండి. రన్వే మీద ఎంత తట్టుకుని అవి ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలంటే దగ్గర దగ్గరగా రెండు వందల మూడు వందల కిలోమీటర్ల స్పీడ్లో నుంచి అది ఇంజిన్, జెట్ ఇంజిన్లు అందించే ఫోర్స్ నుంచి అది మూడు వందల కిలోమీటర్ల స్పీడ్ నుంచి టేక్ ఆఫ్ అవ్వాలి. మూడు వందల స్పీడ్ అంటే అది చేసుకుని ఒక్క రెండు మూడు నాలుగు సెకండ్లోనే మూడు వందల స్పీడ్ అందుకోవాలి. అది మూడు వందల స్పీడ్ అందుకుని అది టేక్ ఆఫ్ అవ్వాలి. కనీసం రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల్లోనే అది రన్వే మీద మూడు వందల స్పీడ్ అందుకుని టేక్ ఆఫ్ అవ్వాలి. అంతకన్నా అంత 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 ఒకేసారి అంత స్పీడ్ తీసుకోవాలంటే టైర్ల మీద ప్రెషర్ పడుతుంది. టైర్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి, అలాగే ల్యాండ్ అవుతున్నప్పుడు టైర్లు అంత వెయిట్ టైర్ల మీద పడుతుంది. టైర్లు గుద్దుకుంటాయి, వెయిట్ వచ్చి ఎంత వెయిట్ వచ్చి గుద్దుకుంటే అది ఎంత పడుతుందని ఇది ఒకటి చూసుకోవాలి. ఇంకా స్పోర్ట్స్ వెహికల్స్కు ఒక డిఫరెంట్ టైర్స్ వాడతారు, బుల్డోజర్స్, ఇంకా రకరకాలు ఉంటాయి. వీటిని అన్నిటిని వీటి స్పీడ్ని తెలియజేసేది ఈ సింబల్స్. ఎగ్జాంపుల్ మనం వ్యాగనర్ ఉందండి. వ్యాగనర్ వచ్చేసరికి ఎన్ఎంఎల్ అనే సింబల్స్ ఉన్న టైర్స్ వాడతారు వీటికి. అంటే ఇది ఎంత స్పీడ్ పోతుందంటే ఎనభై కిలోమీటర్ స్పీడ్ అండి. ఎనభై వ్యాగనర్కి మినిమం ఇచ్చేది ఎనభై కిలోమీటర్ స్పీడ్. అంతకన్నా స్పీడ్ అంతకన్నా వంద తీసేస్తూ ఉంటారు మనం వ్యాగనర్లో వంద తీస్తారు, కానీ ఆ టైర్ అంత స్పీడ్ పోయే క్యాపబిలిటీ ఉండదు, చూసుకోవాలండి, అది తేలిపోతుంది. అలాగే లోడ్ లోడ్ టైర్లు ఉంటాయి. లోడ్ టైర్ అన్నిటికీ పెద్ద వెహికల్స్ అన్నిటికీ వి అనే సింబల్ ఇస్తారు. వి అనే సింబల్ మనకి ఇది ఇంచుమించుగా ఆల్మోస్ట్ విఎన్ వి అనే సింబల్ మనకి రెండు వందల యాభై నుంచి మూడు వందల స్పీడ్ రన్నింగ్ రన్ అయ్యే క్యాపబిలిటీ ఆ టైర్కి ఉంటుంది. అలాగే వెయిట్ కూడా ఉంటుంది, టన్స్లో ఉంటుంది. ఆ వెయిట్ కూడా దానికి సింబల్ వస్తుందండి. One forty nine one forty nine అని వస్తుంది. అలాగే two zero two two fifty five అని వస్తుంది. ఇలా వెయిట్ని కూడా తట్టుకునే ఉంటుంది. టైర్లో కూడా ఈ రకమైన అంటే అది అది కంపల్సరీ మన వాళ్ళు చూసుకోవాలండి. ఎంత వెయిట్ ఇది తట్టుకోగలుగుతుంది, ఎంత స్పీడ్లో మనం ఇది వెళ్ళగలుగుతుందని ప్రతి టైర్ ప్రతి వెహికల్ వెహికల్కి డిఫరెన్స్ ఉంటుంది. డ్రైవర్ ఖచ్చితంగా అది చూసుకుని అట్లని ఫాలో అవ్వాలండి. అంతేకాకుండా వ్యాగనార్ లాంటి వెహికల్ని వంద వన్ ట్వంటీ అలా కొడితే మాత్రం ఆ టైర్లు తట్టుకోలేవండి. అవి అటువంటి రోడ్ టైర్లు కానీ ఈ టైర్లు ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ కానీ అన్నింటికి పెద్ద వెహికల్ కానీ వ్యూ వస్తుంది. వీటిని తట్టుకొని నిలబడాలని టైర్లు. అందువలన వీటిని ఈ సింబల్స్ని అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవర్లు కానీ మన ఏమన్నా కారు నడిపేవాళ్ళు కానీ వీటిని అబ్జర్వ్ చేసుకోండి. ఎంత స్పీడ్ వెళ్ళాలో తెలుసుకోండి. తెలుసుకుని హ్యాపీ డ్రైవింగ్ అండి, happy purchase, happy purchasing the vehicles. మీరు మంచి వెహికల్ ఢిల్లీ వచ్చి మంచి వెహికల్ కొనాలని కోరుకుంటున్నాను, ఎవరితో ఇప్పించినా అని. అదేవిధంగా టైర్స్ కూడా, టైర్స్ ఎంత క్యాపబిలిటీ ఉంటుంది, ఎంత స్పీడ్లో దాన్ని టైర్ అనేది ఆ సింబల్స్ కూడా తెలుసుకోండి. ఈ సింబల్స్ నేను ఈ ఎపిసోడ్ చివరిలో పెడతానండి, ఈ సింబల్స్ కంపల్సరీ. అదేవిధంగా నా నా పేరు వచ్చేసరికి శ్రీ శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. ఏదో ఎవరికైనా క్వాలిటీ వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, nine three four six two four two seven two one నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నెంబర్ కాల్ చేయండి. నమస్తే.